నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సుధాలక్ష్మి చిట్టా గారు రచించిన ఆన్లైన్ పండుగ అనే ఓ చక్కటి కథను విందామండి. శ్రావణ మాసం వచ్చేస్తోంది. అరవై ఏళ్ల నళినికి ఎక్కడా లేని కంగారును. కాళ్ళు చేతులు సరిగ్గా ఉండి ఒంట్లో బలం ఉన్నప్పుడు పండుగలంటే సరదాయే కానీ కలవరం ఉండేది కాదు. నెల రోజుల ముందు నుంచే బీరువాలు అటకల దగ్గర నుంచి దులిపి శుభ్రం చేసి, అన్ని సామాన్లు తీసి కడిగి శుభ్రం చేసి, బట్టలు, కర్టెన్లు, కాళ్ల కింద ఉన్న డోర్ మ్యాట్లు, బెడ్షీట్లు ఉతికి ఆరేసి మళ్ళీ అన్నీ వాటి వాటి స్థానాల్లో పెట్టేది. పండుగ వచ్చేసరికి ఇల్లంతా అద్దంలా మెరిసిపోతూ ఉండేది. ఫ్రిడ్జు, గూళ్ళు అన్నీ తుడిచి శుభ్రం చేసేది. పండుగ హడావుడిక చెప్పనే అక్కర్లేదు. పండగ ముందుగానే పెద్దవాడికి ఇష్టమైన చేకోడీలు, చిన్నవాడికి ఇష్టమైన జంతికలు, లడ్డూలు చేసేది. పండుగ పిండి వంటలు మామూలే. పూర్ణం బూరెలు, పులిహోర పాయసం తప్పనిసరి. ముందు రోజే తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమలు పెట్టేది. పండుగ రోజు పొద్దున్నే పిల్లల్ని స్కూలుకు, ఇంటాయన్ని ఆఫీస్కు పంపించిన తర్వాత తను మడి కట్టుకుని పూజాలంకరణ, పిండి వంటలు మొదలెట్టేది. అన్నీ అయ్యి పూజ అయ్యేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయ్యేది. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చాక వాళ్ళకి కాస్త తినటానికి పెట్టి ఇంకా తను తయారయ్యేది. ముత్తైదువులు వచ్చేసరికి తాంబూలాలన్నీ సిద్ధం చేసుకుని కొత్త గాజులు వేసుకుని తల్లో పూలతో తానే ఓ మహాలక్ష్మిలా తయారై వచ్చే వరలక్ష్ములను ఆహ్వానించేది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయ్యాయి. పెద్దవాడు ఇంటి పట్టునే ఉన్నా రెండోవాడు బెంగళూరులో సెటిల్ అయ్యాడు. తనకు రాను రాను ఓపిక తగ్గుతోంది. కానీ అలవాటు మీద ఎలాగోలాగా అలా లాగించేస్తోంది బండిని. మళ్ళీ ఈసారి పండగొచ్చిందంటే కలవరం పట్టుకుంది. పెద్ద కోడలు లలిత తనతో కలిసిపోయింది. ఉద్యోగం చేస్తున్నా పండుగంటే కాస్త కుస్త సాయం చేస్తుంది. చిన్న కోడలు సౌజన్య సంగతే ఇంకా తెలీదు. పోయిన సంవత్సరమే పెళ్ళయింది. మొదటి పండుగ పుట్టింట్లో జరిగిపోయింది. శ్రావణ పట్టి తీసుకుని వీళ్లే వెళ్ళి పూజ చూసి తాంబూలం తీసుకుని వచ్చారు. మళ్ళీ పండక్కి అత్తింటికి రమ్మని తను చెప్పొచ్చింది నళిని. పండుగ వారం రోజులుందనగా సౌజన్య, చిన్నాడు చందు వచ్చారు. వాళ్లకు సెలవులు లేవుట, ఇంట్లో వచ్చే పనిచేస్తారట. బోలెడు పండగ పనులకు తోడు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడానా? ఇంకొక వారంలో పనులన్నీ ఎలా అవుతాయి? అందుకే నళినికి ఈ కంగారు. తనకా కాళ్ల నొప్పులు, పైకెక్కి సామాన్లన్నీ తీసి శుభ్రం చేసే ఓపిక లేదు. కోడళ్లకు కొడుకులకు చేయాల్సిన పనుల లిస్టు ముందుగా చెప్పనే చెప్పింది. అయినా ఒక్కళ్ళు ఉలుకు పలుకు లేకుండా వాళ్ళ వాళ్ళ ల్యాప్టాప్లు ముందేసి కూర్చున్నారు.
రాత్రి అన్నాల టైంలో అందరికీ మళ్ళీ చెప్పింది నళిని. ఇంకా వారం ఉంది కదత్తయ్య, చేద్దాంలే, తొందరెందుకు అంది పెద్ద కోడలు లలిత. పెద్దాడు కూడా దానికి తాళం వేశాడు. అదేమిట్రా, ఒకటా రెండా, ఎన్ని పనులు, పిండి వంటలు చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ముత్తైదువులను పేరంటానికి పిలవాలి, అన్నీ ఎలా అవుతాయా అని నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. మీరేమో నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు అంది నళిని. వాళ్ళు నవ్వి ఊరుకున్నారు. భర్త ప్రసాద్ మాత్రం, నళిని నీ హయాం అయిపోయింది, ఇక ఇది పిల్లల కాలం, వాళ్ళు చూసుకుంటారులే, నువ్వు ఊరుకో అని మెల్లిగా మందలించాడు. దాంతో నళిని చిన్న మొహం వేసుకుని కూర్చుంది. అండాల నాడు పిల్లలు కానీ గడ్డాల నాడా అని ఇంకా వీళ్ళు నా మాట ఏమంటారు, ఇన్నేళ్ల నుంచి నేను చేసుకొస్తున్న తీరు వీళ్ళు మార్చుతారు కాబోలు అనుకుంది నళిని. ఆ మర్నాడు మధ్యాహ్నం పదవుతూ ఉండగా ఒక అతను వచ్చాడు. ఏవో కొన్ని మెషిన్లు సరంజామా తీసుకుని వచ్చాడు. సౌజన్య వచ్చి వాడికి ఇల్లంతా చూపించింది. ఒక రెండు గంటల్లో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఎక్కడి సామాను అక్కడ పెట్టి చక్కా వెళ్ళాడు. నళిని అలా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయింది. అడిగితే అదేదో ఆన్లైన్లో క్లీనింగ్ యాప్ ఉందిట, దాంట్లో బుక్ చేస్తే వాళ్ళు వచ్చి ఇల్లు క్లీన్ చేసి పోతారట. అలాగే బాత్రూమ్ క్లీనింగ్ ఇంకో రోజు చేయించింది. మూడో రోజు కల్లా ఆన్లైన్లో పిండి వంటలు వచ్చేసాయి తినటానికి. అలాగే ముత్తైదువులను వాళ్ళ వాళ్ళ వాట్సాప్లో మెసేజ్ పెట్టి పిలిచేశారు కోడళ్ళిద్దరూ. ఆ మర్నాడు అదే ఆన్లైన్లో ముత్తైదువుల కోసం ఏవో రిటర్న్ గిఫ్ట్లట తెప్పించింది చిన్న కోడలు సౌజన్య. వాటితో పాటే గాజులు, వక్కలు, తోరణాలకు మామిడాకులు కూడా తెప్పించింది. పూజకు ముందు రోజు మాత్రం పనమ్మాయి వెళ్ళాక తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమ పెట్టారు కోడళ్ళిద్దరూ. ఆ రోజే తమలపాకులు, శనగలు ఆర్డర్లు వచ్చేశాయి. పూజ రోజున ప్రసాదాలు ఏదో క్యాటరింగ్ వాళ్లకు ఆర్డర్ ఇచ్చానని తననేమి చెయ్యొద్దని అత్తగారికి చెప్పింది సౌజన్య. నళిని విస్తుపోయి చూసింది. నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఆన్లైన్ హడావిడి ఆవిడ్ని ఏమీ మాట్లాడకుండా చేశాయి. పూజకు ఒక క్యాసెట్ పెట్టుకుని ముందుగా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్న అలంకరణ సామాగ్రి అంతా చేర్చి అమ్మవారి అలంకరణ కార్యక్రమం పూర్తి చేసి పూజకు ఉపక్రమించారు తోటికోడళ్ళు. సరిగ్గా నైవేద్యం టైంకి వేడివేడిగా భోజనాలు ప్రసాదాలు అన్నీ డెలివరీ అయ్యాయి. అవన్నీ నైవేద్యం పెట్టి కథ విని అక్షంతలు వేసుకున్నారు. చెయ్యి కాలు కదపకుండానే పూజ పండుగ పూర్తయిపోయింది. ఏమి నీ మహత్యం తల్లి, ఇలా కూడా పూజలు సాగిస్తున్నారు జనాలు, అంతా నీ కటాక్షం అనుకుని నళిని వరలక్ష్మీదేవి ఒక దండం పెట్టుకుని తన వంతుగా ఒక పండు నైవేద్యం పెట్టి, ఇన్నేళ్లకి నా ఆధ్వర్యం ముగిసి తర్వాత తరం చేతిలో పడింది, ఇక వాళ్ళు ఎలా చేస్తే అలా చేయించుకో తల్లి, నా వల్ల ఇంతే అయ్యింది అని ఊరుకుంది.
సాయంత్రానికి ఇద్దరు కోడళ్ళు బంగారు తల్లులకు మళ్ళీ తయారయ్యారు. వచ్చిన ముత్తైదువులకు పసుపు రాసి కుంకుమ పెట్టి తల్లోకి పూలు చేతికి గాజులు ఇచ్చి ఒక్కో స్టీల్ ప్లేట్లో వాయినాలు తాంబూలాలు పెట్టి చేతికిచ్చి కాళ్లకు దండం పెట్టి వాళ్ళ చేత అక్షంతలు వేయించుకున్నారు. మొత్తానికి పండుగ పనులన్నీ ఆన్లైన్లో చేసిన పూజ భక్తితోటి వాయినాలిచ్చి శ్రద్ధతో కాళ్లకు నమస్కారం పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని వాళ్ళ సంస్కారాన్ని నిలబెట్టిన కోడళ్లను చూసి తృప్తిగా మురిసిపోయింది నళిని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.